చట్టసభలలో ఓబీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలని ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర రాష్ట్రాలలో స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు జనాభా పరంగా రిజర్వేషన్ల కల్పనకై పార్లమెంటు శీతాకాల సమావేశాలలో రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ 15, 16వ తేదీలలో ఓబీసీలు చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు పేర్కొన్నారు. ఆదివారం tirupati press club జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ప్రియమైనటువంటి మిత్రులందరూ కూడా శుభోదయం. ఈ దేశంలో 52% జనాభా కలిగి ఉన్నటువంటి ఓబీసీల యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో దళితులకి, ఎస్సీలకి ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఉంది. అదేవిధంగా ఎస్టీలకి ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఉంది, మైనార్టీలకి ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఉంది. చివరికి ఈ దేశంలో జంతువులు కూడా ఒక ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఉంది. కానీ ఈ దేశ సంపదలో, ఈ దేశ జీడిపి వృద్ధి రేటులో కీలకమైనటువంటి ఓబీసీలకు ఓ ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ లేకపోవటం అత్యంత విచారకరమైనటువంటి విషయం. భారతదేశంలో ఈ దేశ ప్రధానిగా ఓబీసీ బిడ్డగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానిగా ఉండటం మా అందరి గర్వకారణం. అయితే ఓబీసీ బిడ్డగా ఉన్నటువంటి ప్రధానమంత్రి హయాంలో కనీసం ఓబీసీలకు ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖని మరి రేపటి నుంచి జరిగేటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఓ ప్రత్యేకమైనటువంటి ఓబీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు బిల్లుని ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి 34% రిజర్వేషన్లు అమలు చేసేందుకు ఈరోజు రాజ్యాంగ సవరణ చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు బీసీలకు స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు అమలు చేయాలన్నా, అదేవిధంగా తెలంగాణలో 42% రిజర్వేషన్లు అమలు చేయాలన్నా, మహారాష్ట్రలో జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలంటే ఈరోజు రాజ్యాంగ సవరణ అవసరం. కాబట్టి రేపటి నుంచి జరిగేటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఈరోజు స్థానిక సంస్థల్లో బీసీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ కల్పించేటువంటి రాజ్యాంగ సవరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారి నేతృత్వంలో, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి సారథ్యంలో బీసీ మంత్రులు, బీసీ శాసనసభ్యులు, బీసీ సంఘాల ప్రతినిధి బృందంతో మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వద్దకి ఒక ప్రతినిధి బృందాన్ని తీసుకెళ్లాలని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కీలక భాగస్వామిగా ఉన్నటువంటి Telugu Desam పార్టీ బీసీల యొక్క అండతో అభివృద్ధిలోకి వచ్చి బీసీల యొక్క సంక్షేమం కోసం నిరంతరం పాటుపడుతున్నామని చెప్తున్నటువంటి Telugu Desam పార్టీ బీసీలే మా పార్టీకి వెన్నెముకలని అనేక సందర్భాలు చెప్పినటువంటి టీడీపీ జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి బీసీల యొక్క హక్కుల్ని, బీసీలకు రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి వాటాని సాధించేదానికి కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ ఉద్యోగ సంఘాలు, బీసీ యువత, బీసీ మహిళలు, అదేవిధంగా ఓబీసీ విద్యార్థులందరూ ఈ చలో ఢిల్లీ కార్యక్రమానికి బయలుదేరి మన బీసీల హక్కులని, మన బీసీల కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ, అదేవిధంగా స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ల కొరకు ఏర్పాటు చేసినటువంటి ఈ మహాధర్నాలో అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం.
అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం తీసుకున్నటువంటి నిర్ణయానికి ఓబీసీ విద్యార్థి సంఘం పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తూ ఉంది. నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి బీసీల పరిస్థితికి ఒక మార్గదర్శకంగా ఈరోజు అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం మరియు ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం పనిచేస్తూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతంగా నిర్వహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేమున్నాము, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ కార్యక్రమాలు చేపడతాం. ఈ కార్యక్రమాన్ని లీడ్ చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు ఓబీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులైనటువంటి సార్ గారికి, అలాగే ఓబీసీ విద్యా సంక్షేమ జాతీయ అధ్యక్షులు నాగేశ్వరరావు గారికి, వెంకట యాదవ్ గారికి, సునీల్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.